నమస్తే, welcome back to our channel S L S fashion world. Present నేను వేసుకున్నాను కదా శారీ, సేమ్ శారీలోనే కలర్స్ చూపిస్తున్నాను. సూపర్ హైలైట్ ఉంది కదా శారీ అయితే, ఎక్సలెంట్ అండి. అండ్ ఈ డిజైన్ అయితే పర్టికులర్ ఈ పార్ట్ డిజైన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది, వేరే లెవెల్. దానికి తగ్గట్లు మంచి జెరీ బార్డర్. ఈ శారీస్ ఎవరికి కావాలి అన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా ఎవరైనా రావాలి అంటే హ్యాపీగా వచ్చేసి మీకు నచ్చిన ప్రోడక్ట్ అయితే మీరు తీసుకెళ్ళచ్చు. నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. సెంట్రల్ బ్యాంక్ పైన అనమాట. రైల్వే స్టేషన్ రోడ్లో సత్య షాఫీ అండి, కావల్లో అందరికీ తెలుసు. సత్య షాఫీ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే సెంట్రల్ బ్యాంక్ కింద ఉంటుంది, పైన మన షాప్ అనమాట. ఎవరు రావాలి అన్నా వచ్చేసేయచ్చు. శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్, కస్టమైజేషన్, మగ్గం వర్క్ మీకు ఏం కావాలి అన్నా మేము చేసిస్తాము. జ్యువెలరీ అండి. And thank you so much అండి ఫర్ your support. Box మొత్తం లిఫ్ట్ చేయడం కొంచెం కష్టమే. ఈ పీసెస్ మొత్తం ఇవేనండి. Two thousand five hundred and ninety nine free shipping ఉంది కదా, ఇవన్నమాట. ఎంత వచ్చిందో స్టాక్ చూడొచ్చు, హండ్రెడ్ పీసెస్ అండి మొత్తం ఇవి. ఇప్పుడు వచ్చింది స్టాక్ వచ్చేసి మనకి. ఎంతలా డిమాండ్ అంటే full demand. Thank you thank you so much. తీసుకున్న వాళ్ళ ఫీడ్బ్యాక్ అయితే ఇంకా వేరే లెవెల్ ఉంది. ఎందుకు ఉండదండి, అచ్చం గోల్డ్ అండి. గోల్డ్కి ఎక్కడ కానీ తగ్గదు. గోల్డ్ షాప్ వెళ్ళి మీరు చూపించి ఇది గోల్డా కాదా అని చూపించాలి, అలా ఉంది. అంత నీట్ ఫినిషింగ్ ఉంది, అంత క్వాలిటీ ఉంది, అసలు వేరే లెవెల్ ఉందండి. అందువల్లే నాకు ఇంత మంచి డిమాండ్ అనమాట. విత్ ఇయర్ రింగ్స్, అది కూడా హెవీ ఇయర్ రింగ్స్. ఇప్పుడు వచ్చేది మ్యారేజ్ సీజన్ కదా, ఈ సీజన్లో ఇలాంటి హారం ఒక్కటి వేసుకున్నాం అనుకో ఇంకా వేరే లెవెల్ అండి, అలా ఉంటుంది. అంత బాగుంది. ఇది వచ్చేసి దగ్గరగా చూపిస్తున్నాను డిజైను. మనకి డిజైన్ చేసే కారిగార్స్ అంతా కూడా గోల్డ్ ఎవరైతే డిజైన్ చేస్తారో వాళ్ళే అనమాట. సో అందుకని ఇంత నీట్ ఫినిషింగ్ ఇస్తారు. Highlight design, premium quality. And back side chains చూడొచ్చు, ఇలా వచ్చేసాయి. ఇక్కడ హుక్ కూడా అచ్చం గోల్డ్ వాటికి ఎలా వస్తుందో సేమ్ అండి. ఒక హాల్ మార్క్ లేదనే కానీ హాల్ మార్క్ కానీ ఉందనుకోండి ఇంకా గోల్డ్ అయిపోతుంది, అంత బాగుందన్నమాట. సో ఎవరికి కావాలన్నా స్క్రీన్ షాట్ చేసి పెట్టచ్చు కావాలి అంటే. And thank you so much for your support అండి. ఇప్పటికే నేను చాలా సేల్ చేశాను ఇవి. ఈరోజు సాటర్డే, ఇంతకుముందు ఓపెనింగ్ వీడియో కూడా చేశాను ఇన్స్టాలో పోస్ట్ చేయడం కోసం. ఫుల్ ఓపెనింగ్ కూడా, అసలు ప్యాకింగ్ ఓపెన్ చేయకముందు నుంచి కూడా. అది కూడా వీలైతే సైడ్ యాడ్ చేస్తాను, లేదంటే ఇన్స్టాలో చూడొచ్చు. ఫుల్ డిమాండ్ కాబట్టి తెప్పిస్తూనే ఉన్నాను. ఇప్పటికి ఎన్నిసార్లు తెప్పించాను, ఇప్పుడు మళ్ళీ ఇవాళ వచ్చింది స్టాక్, హండ్రెడ్ పీస్ వచ్చింది మనకి. సో సెకండ్ వచ్చేసి ఇంకొకటి ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా, ఇది న్యూ స్టాక్ కంటి ప్యాటర్న్.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి వచ్చేది ఇంకా ఎలా తెప్పిస్తున్నానంటే గోల్డ్ షాప్ వాళ్ళు కూడా చూసి ఇది గోల్డా కాదా, హాల్ మార్క్ ఉందా లేదా, లేదంటే ఎలా చెక్ చేసి చెప్పాలా అన్నట్లు ఉండేలా తెప్పిస్తున్నాను. క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ తోటి చాలా చాలా బాగుంది. గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గదండి. బంగారం అంటే బంగారమే, అచ్చంగా బంగారం ఎలా ఉంటుందో అచ్చంగా బంగారం లాగే తెప్పిస్తున్నాను. క్వాలిటీ ఫినిషింగ్ చూస్తే అసలు మనం కాదు అని చెప్పినా నమ్మరు, అంత మంచి క్వాలిటీ, అంత మంచి ఫినిషింగ్ ఇప్పిస్తున్నాను చూడొచ్చు. చాలా చాలా బాగుంది. కంటి ప్యాటర్న్, ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ఇవే ప్రైస్ కానీ జ్యువెలరీ అయితే మీరు అవుట్ సైడ్ ఎక్కడ తీసుకోవాలి అన్నా చాలా హై ప్రైస్ ఉంటుంది. బట్ మన దగ్గర రీజనబుల్ ప్రైస్లో the best year రింగ్స్తో సెట్ వచ్చేస్తుంది. The best అంటే the best ప్రైస్లో ఇయర్ రింగ్స్ తోటి విత్ సెట్ వచ్చేస్తుంది. చాలా బాగుంది. ఇలా చూడండి ఎంత మంచిగా ఉందో, ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో, చాలా హై లుక్ ఉందన్నమాట. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. గోల్డ్ అంటే గోల్డే, గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గదు, అలా ఉంది. అందులో ఇదేంటి ఎమరాల్ కానీ రూబీ కానీ ఏమీ లేకుండా తెప్పించాను. ఏ దానికైనా అలా మ్యాచ్ అయిపోతుంది. చాలా గ్రాండ్గా మంచి హై లుక్ పట్టు శారీస్కి, సెమీ పట్టు, ఇలా వేటికైనా సూపర్ హైలైట్ ఉంటుంది అనమాట. కావాలి అన్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి పెట్టచ్చు. అండ్ డైరెక్ట్గా వస్తాను అంటే ఇంకా హ్యాపీ, డైరెక్ట్ వచ్చి తీసేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి ఈ కలర్ చూపిస్తున్నాను. కలర్స్ అయితే సూపర్ హైలైట్ ఉన్నాయండి, ఎక్సలెంట్. ఫస్ట్ క్లాత్ డీటెయిల్ చెప్పాలి. మంచిగా chiffon cloth, chiffon with brasso అన్నమాట. మొత్తం శారీ అంతా కూడా బ్రాసో ఫినిషింగ్ ఉంటుంది. షిఫాన్ క్లాత్ క్లాత్ వచ్చేసి పక్కా పార్టీ వేర్ కలెక్షన్ ఎక్సలెంట్ ఉంది. దీంట్లో జార్జెట్ ఉంది, డోలా ఉంది, వేరే ఉన్నాయండి, నేను అవన్నీ తీసుకురాలేదు. ఇప్పుడు మ్యారేజ్ సీజన్, మ్యారేజ్ సీజన్లో మనకి శారీ ఏంటంటే గ్రాండ్ ఉండాలి, లుక్ వైజ్ ఎలిగెంట్ ఉండాలి, బడ్జెట్లో రావాలి కదా, అలా తీసుకొచ్చేసాను. మ్యారేజెస్కి వేసుకుని వెళ్ళాలి అన్న నలుగులు ఉంటాయి, చిన్న చిన్న ఈవెంట్స్ ఉంటాయి, వాటన్నింటికి వేసుకుని వెళ్ళడానికి సూపర్ హైలైట్ ఉంటుంది. మంచిగా ఇలా జెరీ వీవింగ్ బార్డర్తో వచ్చింది. నార్మల్ వాష్ అండి, మళ్ళీ వాషింగ్ మిషన్ వాష్ కాకుండా మనం డ్రై క్లీనింగ్ అలా ఏం అవసరం లేదు, నార్మల్ వాష్ అనమాట. చాలా బాగుంది, జెరీ వీవింగ్ బార్డర్తో వస్తుంది. ఇందులో వచ్చిన డిజైన్ అండి మెయిన్, మంచి క్యాట్లాగ్ ప్యాటర్న్, ఇలా లోటస్ థీమ్లో, అది కూడా షేడెడ్లా చాలా బాగుంది. ఇక్కడ ఒక కలరు, ఇక్కడ ఒక కలర్ వచ్చేస్తుంది అనమాట, గ్రీను అలా వచ్చేస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా సెల్ఫ్ బ్రాసో వీవింగ్ ఉంటుంది. సెల్ఫ్ బ్రాసో వీవింగ్ మొత్తం కూడా షిఫాన్ క్లాత్కి సెల్ఫ్ బ్రాసో వీవింగ్ అనమాట. చాలా బాగుంది. ఇంకా షిఫాన్ అంటేనే కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది, మంచిగా క్లాత్ వచ్చేసి సూపర్ హైలైట్ ఉంటుంది, మీకు తెలుసు కదా. అండ్ దాంతో పాటుగా పై వైపు పై వైపు కూడా చూడొచ్చు ఎంత మంచిగా ఇచ్చున్నారో బార్డరు. అండ్ కలర్స్ కూడా అండి సూపర్ హైలైట్ కలర్స్, మంచి డిజైనర్ క్యాట్లాగ్ అనమాట. క్యాట్లాగ్ కూడా ఇలా వచ్చేసింది.
డిజైన్ అయితే మీకు వీడియో అంతా తీసుకుంటుందో లేదో కానీ రియల్గా అయితే వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ ఉంది. డిజైన్ అంతా కూడా ఇలా చూడొచ్చు, మంచిగా డిఫరెంట్ లుక్, ప్యాటర్న్ అంతా కూడా చాలా డిఫరెంట్గా. ఈ కింద లోటస్ డిజైన్ చూడండి ఎంత క్లాసీ ఉంది. ఇలా ఈ లోటస్ రావడం వల్ల సూపర్ హైలైట్. ఇక్కడంతా లోటస్, ఇక్కడ బుజ్జి బుజ్జి క్యూట్ లోటస్, చాలా బాగుంది కదా. అండ్ దానికి తగ్గట్లుగానే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చున్నారు, నీట్గా ఎక్సలెంట్గా. ప్లెయిన్లోనే సెల్ఫ్ బ్రాసో డిజైన్ వచ్చేలాగా ఇలా ఇచ్చున్నారు. కాంట్రాస్ట్ బ్లౌజు, శారీ మొత్తం లైట్ కలర్ కదా, మావలెస్గా ఉందండి. మేము చాలా డిజైన్ కూడా చేసాం ఇవి ఆల్రెడీ లోకల్స్కి. చాలా చాలా బాగుంది. బార్డర్ మంచి వీవింగ్ తోటి సెల్ఫ్ బ్రాసో డిజైన్, ఇట్లా చిన్న lines and self brasso design అయితే వచ్చేసింది అనమాట దీనికి. అండ్ పళ్ళు అండి, పళ్ళు కూడా చాలా క్లాస్ రిచ్ లుక్ ఇచ్చేస్తున్నారు, ఇలా ఇచ్చున్నారు. షిఫాన్ క్లాత్ క్లాత్ వచ్చేసి బ్రాసో డిజైన్తో వచ్చేస్తుంది, సెల్ఫ్ బ్రాసో తోటి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది. చాలా ఎలిగెంట్ ఉందండి డిజైన్ అంతా కూడా. మావులెస్ అంటే మావులెస్ ఇలా వచ్చేసింది అనమాట. పీకాక్లోనే కొంచెం డిఫరెంట్ అండ్ యూనిక్ పీకాక్ అయితే ఇచ్చున్నారు. ఇలా వచ్చేస్తుంది డిజైన్ వచ్చేసి. శారీ ఎక్సలెంట్. అండ్ శారీ పన్నా ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు నేను సింగిల్ లేయర్లో పట్టుకున్నాను. ట్రాన్స్పరెంట్ అయితే మీకు ఆల్రెడీ అర్థమవుతుంది. ట్రాన్స్పరెంట్ అనకూడదు అసలు. ఇంకా ఇలా పెట్టుకున్నప్పుడు నార్మల్, ఇది ఇలా పెట్టినప్పుడు ఏంటంటే బయట మొత్తం బ్యాక్గ్రౌండ్ మొత్తం సన్లైట్ కదా, సన్లైట్ వల్ల కొంచెం అనిపిస్తుంది. ఎప్పటికప్పుడు ప్యాకింగ్ మెసేజెస్ జరుగుతూనే ఉంటాయండి. కొంచెం లేట్ అయినా మీకు రిప్లై ఖచ్చితంగా వస్తుంది. కానీ రిపీట్ రిపీట్ మెసేజ్ మాత్రం పెట్టద్దు. ఒకసారి మెసేజ్ చేసిన తర్వాత కొంచెం ఆగండి, లేట్ అయినా రిప్లై వస్తుంది. మీరు మెసేజ్ చేస్తే ఏమవుతుంది, వీళ్ళేమో ten eleven twelve thirty thirty nine ఇలా కింద నుంచి చూస్తారా? మీరు మెసేజ్ చేసి కొంచెం పైకి వెళ్ళిపోతారా? వీళ్ళు మీ దగ్గరికి ఎప్పటికి రావాలి, కొంచెం వెయిట్ చేయండి. మొత్తం మెసేజెస్ ఓన్లీ చూసే వాళ్ళు మాత్రమే సిక్స్ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు ఎప్పటికప్పుడు చూస్తూనే ఉంటారు. నేనైతే మెసేజెస్ చూడడానికి నాకు టైం ఉండదు, ఎప్పుడో రేర్గా ఒకసారి చూస్తాను, ఎప్పుడో రేర్గా, అది కూడా చెకింగ్ కోసం అని చెప్పి వాళ్ళే చూస్తారు మెసేజెస్ అంతా కూడా. ఖచ్చితంగా మీకు రిప్లై వస్తుంది, మంచిగా రిప్లై ఇస్తారు, ఇబ్బంది లేదు. అండ్ పన్నా వచ్చేసి ఇది, ఈ పన్నా వస్తుంది. నేను ఫైవ్ త్రీ హైట్, నా హైట్ వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేయొచ్చు. అండ్ ఫ్రిల్ కూడా అండి, నేను ఎంత చబ్బీ ఉన్నాను డైరెక్ట్ ఓపెన్గా మీరు అర్థమవుతుంది కదా ఎంత చబ్బీ ఉన్నాను అనేది. ఫ్రిల్ చెప్తాను చూడొచ్చు. One two three four five six, six frills వస్తున్నాయి మనకు వచ్చేసి. చాలా మంచిగా ఉంది శారీ వచ్చేసి. క్లాత్ అయితే ఇంకా వేరే లెవెల్ ఎలిగెంట్ ఉంది. మ్యారేజ్ సీజన్కి చాలా బాగా యూజ్ అవుతుంది. మంచిగా మనం ఇలాంటి శారీస్ వేసుకొని ఎంత పనున్నా చేసుకోవడానికి బాగుంటుంది, చూసే వాళ్ళకి క్లాస్ లుక్ ఉంటుంది, డిగ్నిటీగా ఎలిగెంట్ లుక్ ఉంటుంది. చూసేదానికి కూడా ఏదో సిల్క్ శారీలే అనుకుంటా వావ్ అనేలా శారీ ఉంటుంది, డిగ్నిటీ లుక్ ఉంటుంది, పని ఉంటుంది కదా మనకి, ఎంత పని ఉన్నా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లో అండి.
హల్దీస్కి ప్లాన్ చేయాలి అనుకుంటే the best అని చెప్తాను నేనైతే. హల్దీస్కి ప్లాన్ చేస్తే ఎక్సలెంట్ ఉంటుంది. డిఫరెంట్గా మొత్తం టోటల్ ఎల్లోలా కాకుండా ఇలా తీసుకున్నాం అనుకోండి, బ్లౌజ్ ఎల్లో అండ్ ఈ లోటస్ డిజైన్ ఇదంతా కొంచెం డిఫరెంట్ అండ్ యూనిక్గా చాలా బాగుంటుంది. హల్దీకి ప్లాన్ చేయాలి అంటే ఇలాంటిది ప్లాన్ చేయండి. ఇది తీసేసుకొని మనం లెహెంగాలా డిజైన్ చేసుకున్నా, లాంగ్ ఫ్రాక్స్లా డిజైన్ చేసుకున్నా సూపర్ ఉంటుంది. అసలు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఈ లోటస్లో వచ్చేసి డిజైన్ అంతా కూడా చాలా బాగుంది కదా, మంచి కలర్ కాంబినేషన్స్ అనమాట. అండ్ ఇంక ఇదైతే ఇంకా వేరే లెవెల్. ఈ చిన్న చిన్న క్యూట్ లోటస్ల వల్ల చాలా బాగా హైలైట్ అయింది శారీ బార్డర్ అయితే మనకి ఇక్కడ చాలా బాగా హైలైట్ అయింది. సింగిల్ పిన్ పెట్టుకొని జస్ట్ ఈ లోటస్ అనేది మనకి ఇలా కనిపించేలా పెట్టుకున్నాం అనుకోండి, ఇలా చాలు, శారీ మొత్తం సూపర్ హైలైట్. కాకపోతే నేను ఇంకా చెప్పాను కదా, షాప్లో ఉన్నప్పుడు సింగిల్ పిన్ తక్కువ క్యారీ చేస్తాను. ఇలా పెట్టుకున్నాం అనుకోండి ఇంకేముందండి అసలు. చూడండి ఈ డిజైన్ అంతా కనిపిస్తూ ఎంత బాగుందో కదా, చాలా చాలా హైలైట్ అవుతుందండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. సింగిల్ పిన్నే ఈ శారీస్కి చాలా బాగా కనిపిస్తుంది, ఎందుకంటే ఈ డిజైన్ మొత్తం హైలైట్ అవుతుంది కదా మంచిగా మనకి. కాకపోతే చెప్పాను కదా, చేయడం క్యారీ చేయడం నాకు షాప్లో కష్టం అని చెప్పి చేయలేదు. ఇలా పెట్టేసుకుంటే పిన్ను ఇంకెవరండి మన శారీని చూడకుండా వెళ్ళేది. ఖచ్చితంగా మన శారీని ఒక్కసారి అలా చూసేసి వెళ్తారు. ఖచ్చితంగా అడుగుతారు కూడా, ఎక్కడ తీసుకున్నారు, చాలా బాగుంది శారీ, ఎంత కాస్ట్ అని. మనం కాస్ట్ చెప్తే కూడా నమ్మరు, ఇంత తక్కువలో ఇంత మంచి శారీనా అంటారు. అంత బాగుంది శారీ వచ్చేసి ఎక్సలెంట్. అండ్ కామెంట్స్ అయితే ఇంకొక ఫోర్ టు ఫైవ్ డేస్లో ఓపెన్ అవుతున్నాయండి. నాయి చెప్పాను కదా, టెక్నికల్ ఇష్యూ వల్ల కామెంట్స్ ఆగాయి, మేము ఆపేయలేదు. కామెంట్స్ టెక్నికల్ ఇష్యూ వల్ల ఆగిందనమాట. సో అది నేను రిక్వెస్ట్ పెట్టాను, మాకు రిప్లై కూడా వచ్చింది. ఒక four to five days madam వచ్చేస్తాయి అని చెప్పి చెప్పారు. ఎవరు టెన్షన్ తీసుకోవద్దు, ఎందుకంటే కామెంట్లు ఆఫ్ ఉంటే పాత వాళ్ళంటే రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకి అసలు ఇబ్బంది లేదు, మన షాప్ తెలుసు, మన దగ్గర ఎలా ఉంటుంది, క్వాలిటీ అన్నీ తెలుసు. కొత్తగా చూసే వాళ్ళు ఏంటంటే కామెంట్స్ ఆఫ్ ఉన్నాయి, ఎంతవరకు జెన్యూన్, క్వాలిటీ ఎలా ఉంటుంది, చాలా డౌట్లు ఉంటాయి. అది నాకు తెలుసు. కాకపోతే నేనేం చేయను, నా బ్యాడ్ లక్ కమెంట్స్ ఆఫ్ అయ్యాయి అనమాట. బట్ వచ్చేస్తాయి, don't worry, ఎవరు టెన్షన్ తీసుకోవద్దు, అస్సలు టెన్షన్ తీసుకోవద్దు. అండ్ ఏదైనా డౌట్ ఉంటే కాల్ నెంబర్ ఇస్తున్నాను కదా, కాల్ చేసి మాట్లాడండి. అండ్ శారీ అండి సూపర్ కదా, చాలా చాలా బాగుంది కదా. మనకి ఇప్పుడు రానున్నది పెళ్ళిళ్ళ సీజన్ అండ్ ఉగాది ఉంది, శ్రీ శివరాత్రి ఉంది, ఇలా ఫెస్టివల్స్, శ్రీరామనవమి ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి, చాలా బాగుంటుంది. అండ్ వ్యాలంటైన్స్ డే, వ్యాలంటైన్స్ డేకి ఎవరైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే ఈ శారీస్ సూపర్ హైలైట్ అండి, ఎక్సలెంట్ అని చెప్పాలి. వ్యాలంటైన్స్ డే కూడా ఉంది, హ్యాపీగా చాలా బాగుంటుంది, మంచిగా ఉంది శారీ అయితే. స్మూత్ కన్వీనియంట్, వేసుకుంటే తీయాలి అనిపించదు, అంత బాగుందన్నమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్. నాకు అసలు చూపిస్తుంటేనే శారీ అలా వేసుకొని తీయాలి అనిపించట్లేదండి అస్సలు. అలా ఉంటే బాగుంది కదా అని అంత బాగున్నాయి శారీ అయితే. ఇలా వచ్చేస్తుంది cloth next level. And price అయితే ఎంత లో ప్రైస్ పెట్టాను చూడొచ్చు. అన్నీ మన దగ్గర హోల్సేల్ మాత్రమే ఉంటుంది కాబట్టి ఈ ప్రైస్లో ఇంత మంచి క్వాలిటీ ఇవ్వగలుగుతున్నా. ఇంత మంచి కలర్ కాంబినేషన్ అండి, సూపర్ కలర్ కాంబినేషన్, ఎక్సలెంట్. మంచిగా అదొక type of green, mint గ్రీన్లో కూడా డిఫరెంట్ గ్రీన్ ఇలా వచ్చేస్తుంది. బోర్డర్ అయితే టూ గుడ్ కదా, మొత్తం జెరీ వీవింగ్. మీకు బ్యాక్ సైడ్ చూపించలేదు కదా నేను, ఇదిగోండి బ్యాక్ సైడ్, మళ్ళీ బ్యాక్ సైడ్ చూపించలేదు. ఇది ఎలా ఉంటుందో ఏమో అన్ని డౌట్లు వస్తాయి. అందుకనే నేను పన్నా ఎంత ఉంది, ఫ్రిల్స్ ఎంత వస్తున్నాయి, నా వైజ్ క్యాలిక్యులేట్ చేసి అన్నీ చూపిస్తాను మీకు డీటెయిల్గా ఉండాలి అని చెప్పి. అండ్ పళ్ళు, పళ్ళు అయితే చాలా గ్రాండ్గా రిచ్ లుక్ తోటి చాలా చాలా బాగా ఇచ్చున్నారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా సేమ్ సెల్ఫ్ కలర్లోనే బ్లౌజ్ ఇచ్చేస్తున్నారు. అన్నిటికీ ఇంతే ఇలా బ్లౌజ్ ఇచ్చున్నారు. ఎల్లో దానికి బ్లౌజ్ చూపించానో లేదో మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇలా ఇచ్చున్నారు బ్లౌజ్. బోర్డర్ నేను సేమ్ శారీలో బ్లౌజే డిజైన్ చేసుకున్నాను. జస్ట్ రౌండ్ నెక్, రౌండ్ నెక్కి ఏంటంటే సెల్ఫ్ కలర్ పైపింగ్ ఇచ్చేసాను. హ్యాండ్ బుట్ట పెట్టేసుకొని చిట్టి కట్ వర్క్ ఉందా లేదా అన్నట్టు కట్ వర్క్ ఇచ్చాను. మరి ప్లెయిన్ వద్దులేబ్బా, కొంచెం హెల్దీగా కనిపిస్తాయి హ్యాండ్స్ ప్లెయిన్ అయితే, ఇలా అయితే కొంచెం బెటర్ అని చెప్పి బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా కొంచెం యూనిక్గా డిఫరెంట్గా ట్రై చేశాను అనమాట. బ్యాక్ నెక్ వచ్చేసి బాగుంది కదా, బ్యాక్ నెక్ యూనిక్గా ఇక్కడ ఈ హ్యాంగింగ్స్కు ఇలా థ్రెడ్ వచ్చింది కదా, ఇది యూనిక్గా ట్రై చేశాను. నచ్చింది అంటే ఇలా స్క్రీన్ షాట్ చేసేసుకొని మీకు నచ్చిన చోట డిజైన్ చేసుకోవచ్చు. లేదు మాకు కస్టమైజ్ చేసి ఇవ్వమంటే మేమైనా చేసిస్తాము. రోజు ఎల్లో దానికి చూపించినట్లుగా లేదు, అందుకనే చూపిస్తున్నాను. ఇలా వచ్చేస్తుందండి. హల్దీస్కి అయితే ఇంకా టూ గుడ్ అని చెప్పచ్చు. రియల్గా కూడా చాలా బాగుంది, వేడిగా కూడా ఎంత ఎక్సలెంట్ ఉందో. అండ్ పై వైపు పై వైపు కింద వైపు బార్డర్ వస్తుంది బ్లౌజెస్కి శారీకి అన్నిటికి కూడా. దీనికి కూడా చూడొచ్చు, పై వైపు కింద వైపు, పై వైపు కూడా జెరీ బార్డర్ చాలా బాగుంది. ఇంకా బ్లౌజ్ ఇలా చూపించినప్పుడు మీకు ఓన్లీ లైన్స్ హైలైట్ అవుతున్నాయి. ఇప్పుడు నా బ్లౌజ్ ఉంది చూడండి ఎంత బాగుందో, ఇలా లైన్స్ హైలైట్ అవుతున్నాయి. కానీ సెల్ఫ్ బ్రాసో టైప్లో డిఫరెంట్ లుక్ వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది అన్ని కలర్స్ అండి, ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి. సూపర్ హైలైట్ ఉంది. రెడ్, మంచి రెడ్ కలరు, చాలా బాగుంది శారీ. ఎట్లా అంటే గోల్డ్ షేడ్లో కూడా డిఫరెంట్ అండి. మస్టర్డ్ కలర్ అనొచ్చా, మనకి మన్ను ఉంటుంది చూడండి, మట్టి, సేమ్ అలా కలర్ అన్నమాట మనకి అలా వస్తుంది. డిఫరెంట్గా ఉంది, చాలా చాలా బాగుంది. అది రెడ్ కలర్ కాంబినేషన్లో కలర్స్ అయితే నెక్స్ట్ లెవెల్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ కలర్ ఎలా ఉంటుందో ఏమో అని ప్రతి ఒక్కరి కబోర్డ్లో ఉండవలసిన శారీస్ ఇవైతే. ప్రతి ఒక్కరికి ఒక్క శారీ అన్నా ఉండాలి ఇలాంటిది, చాలా బాగుంది.
ఇంకా బార్డర్ చూస్తే ఎవరైనా వదిలేస్తారా చెప్పండి? ఇంత గుడ్ లుకింగ్తో, ఇంత క్యూట్గా, ఇంత మంచి శారీస్ అస్సలు అస్సలు నో అనగలమా? అనలేం కదా, అంత బాగుంది, చాలా చాలా బాగుంది అనమాట. బార్డర్ చూడండి ఎంత మంచిగా హైలైట్ ఇచ్చున్నారు. దానికి తగ్గట్లు ఈ రెడ్ కలర్ లోటస్ అండి. బాబా బా వేరే లెవెల్ ఉంది శారీ. క్లాత్ కానీ శారీ కానీ ఎక్సలెంట్. మీకు వచ్చిన తర్వాత మీరే చెప్తారు, వేసుకుంటే తీయబుద్ధి కాదండి. ఇంకా మనం saris long frocks long frocks ఈ శారీతో long frocks and lehengas design చేసుకున్న సూపర్ ఉంటుంది. Mom and daughter collection try చేయాలి అంటే ట్రై చేయండి, దంచేస్తుంది, సూపర్ హైలైట్ అనమాట. అండ్ పళ్ళు పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది, సూపర్ అండి. అన్నీ కూడా క్లాత్ క్లాత్ బ్లౌజ్ బ్లౌజ్ అన్నీ టూ గుడ్ అంటే టూ గుడ్ అనమాట. అండ్ బ్లౌజ్కి బార్డర్, ఇటువైపు బార్డర్ ఇచ్చారా, ఇటువైపు బార్డర్ ఇచ్చారు. ఇలా డిజైన్ చేసుకోవచ్చు. నేను చెప్పాను కదా బ్యాక్ సైడ్ నాకైతే బాగా నచ్చింది ఈ డిజైన్. ఇలాగా ఎప్పుడు డోరీస్ అలా కాకుండా స్ట్రిప్స్ రావడం వల్ల చాలా బాగా అనిపించింది. నేను జస్ట్ రౌండ్ నెక్ పెట్టేసుకొని మంచిగా సెల్ఫ్ కలర్ పైపింగ్ తీసుకున్నాను. సెల్ఫ్ కలర్ పైపింగ్ తీసేసుకొని హ్యాండ్స్కి చిన్న కట్ వర్క్లో పెట్టేశాను అనమాట. అండ్ శారీ ఇంత మంచిగా ఫ్లోరల్ డిజైన్ తోటి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఇలా చూడండి, చాలా బాగుంది కదా. హైలైట్ అంటే హైలైట్ డిజైన్ కదా, సూపర్ హైలైట్ అని చెప్పాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది నేనేం చేస్తానంటే ఇవన్నీ కూడా కలరు, ఈ బార్డర్ కలర్ ఉంది కదా, అది మెన్షన్ చేస్తాను స్క్రీన్ మీద మీకు డీటెయిల్గా ఉండడం కోసం. ఇదేంటంటే లైట్ గ్రేప్లో కూడా చాలా లైట్ కలర్ అండి, గ్రేప్ వైన్లో కూడా చాలా చాలా లైట్. ఇది లావెండర్, మళ్ళీ ఇది వేరే, ఇది వేరే. దీనికి బార్డర్ వచ్చేసి పింక్ వస్తుంది. అది నేను పింక్ అని మెన్షన్ చేస్తాను, మళ్ళీ ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, మేము వేరే కలర్ అనుకున్నాము అలా చెప్పొద్దు, మళ్ళీ ముందుగానే చెప్తున్నాను. అన్నీ కరెక్ట్గా ఉన్నాయి కలర్స్ అన్నీ. నాకు నా కెమెరాలో అయితే అంత ఇంత కూడా డిఫరెన్స్ రావట్లేదు. Depend on me phone, me phone wise ఏమన్నా కొంచెం డార్క్ are light ఒక్కొక్కటి వస్తూ ఉంటాయి, అది ఫోన్ స్క్రీన్ బట్టి ఉంటుంది. ఎంత బాగుంది బార్డర్, సూపర్ కదా. ఈ బార్డర్కే ఒక లైక్ వేయచ్చండి, ఒక్కసారి అలా లైక్ చేయొచ్చు ఈ బార్డర్ని చూసి. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండవలసిన శారీస్. చాలా హైలైట్ డిజైన్ వచ్చేసి. అండ్ పళ్ళు పళ్ళు కూడా సూపర్ అంటే సూపర్ హైలైట్ అండి. పళ్ళు కూడా మనకి ఇలా వచ్చేస్తుంది, మంచిగా ఉంది శారీ మొత్తం కూడా. ఇలా చూడొచ్చు, బ్యాక్ సైడ్ పళ్ళు ఇదనమాట. క్లాత్ వచ్చేసి షిఫాన్ క్లాత్, బ్రాసో డిజైన్తో వచ్చేస్తుంది. షిఫాన్ బ్రాసో శారీస్ అని చెప్పాలి. చాలా హైలైట్ బ్లౌజ్, శారీ, పళ్ళు, బోర్డర్ అన్నీ ఒకే దాంట్లో హైలైట్ అండి. ఒక దాంట్లో ఒకటి ఇది హైలైట్ ఉంది, ఇది హైలైట్ లేదు అనకుండా అన్నీ ఒకే దాంట్లో సూపర్ హైలైట్.
అండ్ ఇలా చూడొచ్చు బ్లౌజ్ మంచిగా పింక్ కలరు, రాణి పింక్ అండి. మీకు వీడియోలో లైట్ ఆర్ డార్క్ ఎలా వస్తుందో కానీ నాకు కరెక్ట్గా పడుతుంది వీడియోలో. రాణి పింక్ పింక్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఎంత మంచిగా ఉందో బ్లౌజ్ కానీ శారీ కానీ అన్ని టోటల్ అంటే total super highlight. And last one వచ్చేసి ప్రజెంట్ నేను వేసుకున్నాను కదా, సేమ్ యాజ్ it is. నేనేంటంటే జస్ట్ అలా పిన్స్ పెట్టేసుకున్నానండి, అలా ఉండిపోతుందని. కానీ పిన్స్ కంటే కూడా నా వైపు నుంచి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే సింగిల్ పిన్ పెట్టుకొని ఇది ఇలా కనిపించేలాగా ఇంకొక ప్లీట్ ఎక్స్ట్రా ప్లీట్ పెట్టేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇదండి. ఇప్పుడు చూడండి ఇలా అన్నమాట. ఇలా కనిపిస్తుంటే డిజైన్ ఎంత బాగుంది, చాలా బాగుంది కదా. టూ అంటే టూ గుడ్ కదా, ఎక్సలెంట్గా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా శారీ వేసుకున్నారనుకో చూడ్డానికి డిగ్నిటీగా డీసెంట్గా ఉంటుంది. అండ్ ఈ డిజైన్ మొత్తం మనకి సూపర్ హైలైట్ అయిపోతుంది, ఎక్సలెంట్గా హైలైట్ అయిపోతుంది. అండ్ పళ్ళు అండి ఎంత బాగుంది తెలుసా శారీ కానీ పళ్ళు కానీ. అండ్ బ్రాసో డిజైన్ రావటం అండి, సెల్ఫ్ బ్రాసో డిజైన్ ఇచ్చాడు, సూపర్ హైలైట్ ఇచ్చాడు అనమాట. అండ్ బ్లౌజ్ సేమ్ ఇప్పుడు నేను వేసుకున్నది కూడా ఈ శారీలో బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంది శారీ కానీ కలర్ కాంబినేషన్స్ అన్ని. బ్యాక్ సైడ్ శారీ మొత్తం ఇలా ఉంటుంది, ఫ్రంట్ సైడ్ శారీ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. డిజైన్ అయితే ఇంకా మామూలేస్ అని చెప్పాలి, ఎంత క్లాసీ ఉందో డిజైన్ వచ్చేసి. ఇలా చూడండి చాలా బాగుంది కదా. అసలు ఏ కలర్ సెలెక్ట్ చేసుకోవాలి అనేది మనం కన్ఫ్యూజ్ అవుతాము, కానీ ప్రతి ఒక్కరి కబోర్డ్లో ఒక శారీ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇలాంటి శారీస్ అంత బాగున్నాయి, మంచి క్లాసీ లుక్. ఎలాంటి ఈవెంట్స్కైనా వేసుకొని వెళ్ళడానికి కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది, హైలైట్ ఉంటుంది అనమాట ఈవెంట్స్కి వాటికి. నార్మల్ డోలా అలా కాకుండా ఇలాంటి శారీస్ అయితే సూపర్ హైలైట్ అనమాట. ఈ శారీస్ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్ అనమాట. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. డైరెక్ట్గా వచ్చైనా తీసేసుకోవచ్చు. Thank you.